Hi friends, good morning, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు లేచేసరికి 5 అయింది. రోజు ఎర్లీగా లేచేదాన్ని. వర్షం పడుతుంది, చల్లగా ఉండేసరికి లేవలేదు. 5 అయింది లేచేసరికి. గీతు రిషినేమో నిద్రపోతున్నారు, వాళ్ళకి స్కూల్ ఉంది ఈరోజు. గీతు బర్త్డే కూడా. నేను నైటు పెట్టాను వీడియో, బర్త్డే వీడియో. మార్నింగ్ నిద్ర లేచాక పెట్టలేదు, అది నైట్ పెట్టిన వీడియో. ఇంకా వీళ్ళిద్దరేమో నిద్రపోతున్నారు. వీళ్ళిద్దరేమో ఇలా నిద్రపోతున్నారు. నా పని కంప్లీట్ అయ్యాక వీళ్ళని లేపాలి. ఓకే ఫ్రెండ్స్, పప్పు బియ్యం కడిగాను. బియ్యం బయట కసువు ఊడ్చొచ్చాక స్టవ్ మీద పెడతాను. గీతు అయితే ఈరోజు పప్పు కావాలని అడిగింది, అందుకని స్టవ్ మీద ఒక పప్పు పెట్టాను. టైం వచ్చేసి 5:20 అవుతుంది. ఇంక ఇప్పుడు బయటికి వెళ్ళి కసువు ఊడ్చి ముగ్గేసి రావాలి. నాకు తెలిసి కల్లాప అవసరం ఉండదు, కొంచెం తేమగానే ఉంది కాబట్టి కల్లాప అవసరం లేదు, ముగ్గేసి రావాలి. ఈరోజు మాత్రం వీడియో ఎలాగైనా గీతు వాళ్ళు స్కూల్కి వెళ్ళేంత వరకు షూట్ చేయాలి. ఇది మాత్రం ఒక మెమరీ లాగా ఉంచుకోవాలి అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు బయటికి వెళ్ళి కసువు ఊడ్చేసి ముగ్గేసేసి వద్దాము. చిమ్మేసి ముగ్గేసి వచ్చాను. ఇప్పుడు టైం అయితే 5:40 అవుతుంది. మా కిచెన్లో కొంచెం డార్క్గా ఉంది, ఒక లైటే ఉంది, అందుకని కొంచెం డార్క్గా కనిపిస్తుంది. అందుకే మేము కిచెన్లో వీడియోస్ తీయకుండా అవాయిడ్ చేస్తున్నాము. పప్పు అయితే అయిపోయింది ఆల్మోస్ట్. అన్నం స్టవ్ మీద పెట్టాను. వీళ్ళు లేచేలోపు అన్నీ తీసేద్దాం. ఇప్పుడు వీళ్ళ క్యారేజీలు క్లీన్ చేద్దాము. రోజు ఇది చేస్తానే ఉంటాం కాబట్టి ఏముందిలే చేయడానికని వీడియో షూట్ చేయటం లేదు. రోజు ఇదంతా రొటీన్, అన్నం కూర చేయడము, ఇవి కడగడము, వాళ్ళ స్కూల్కి వెళ్ళడము. స్పెషల్ అంటే ఏమి ఉండదు, అందుకనే చేయాలనిపించినా కానీ బ్లాగ్ చేయటం లేదు. ఏమన్నా కొంచెం స్పెషల్ ఉన్నప్పుడు చేద్దామని.
ఇద్దరు అసలు ఏమి యాంగిల్లో పడుకున్నారు. గీతు లేమ్మా, ఇంక 6 అయిందిలే. కొంచెం చలిగా ఉంది అందుకని దుప్పట్లు కప్పుకున్నారు ఇద్దరు. గీతు లేమ్మా లే, 6 అయిందిలే. ఏ లేట్ అయ్యిద్దిలే. ఈ అమ్మాయి నిద్ర లేపేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చిద్ది. ఎన్నిసార్లు లేపినా లేవదు. రిషి అయితే త్వరగా లేచిద్ది. గీతు లే నాన్న లే, 5కి లేస్తానన్నావు లే.
నేను అనలా.
అనలేదా?
అనలా.
లే అయితే లే లే, 6 అయింది లే అమ్మా. Happy birthday Geethu.
Thank you mummy.
Good morning తల్లి.
Good morning mummy.
Hi చెప్పు ఇటు మళ్ళీ ఒకసారి. హాయ్ గాయస్ గుడ్ మార్నింగ్ అని చెప్పమ్మా. ఇటుకు మళ్ళీ.
కళ్ళు
ఏమైంది కళ్ళు?
ఇప్పుడే నిద్ర లేచింది, కళ్ళు ఓపెన్ చేయండి.
కళ్ళు ఓపెన్ చేయలేదా? ఇటుకు మళ్ళీ ఓపెన్ చెయ్యి. హాయ్ చెప్పేసి good morning.
Hi friends, good morning.
కళ్ళు తెరవాలి. మీరు కూడా మా గీతను బ్లెస్ చేయండి. మీరు కూడా మా గీతుని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా చాక్లెట్స్ సర్దేద్దాము. అమ్మాయిలు వేస్తే గోల గోల చేసిద్ది నాకు కావాలని చెప్పేసి. ఓకేనా? దా.
My రిషి
ఏందమ్మా ఇది సాయంత్రం వేసుకుందాం నువ్వు, నీకు ఇది సాయంత్రం.
ఆన్ చేసా. ఇప్పుడు గీతుకి ఇది అయిపోతున్నారు. Is Geethu birthday girl.
ఏ ఇది లేదు కదా వెనక.
Oh no, అందుకనే అదే వేసేసుకుంటా. ఏదో ఒకటి వేసేసుకో, ఏదో ఒకటి వేసేసుకుంటే.
రిషి నువ్వు ఒకసారి వేసుకొని అది పాడు చేసి.
It is looking nice. అత్త ఆడ అవతల బస్సులో హార్న్ వేస్తున్నారు అత్త.
ఏం చేస్తున్నారు?
హార్న్ వేస్తున్నారు అత్త. కోపంలో ఉన్నారు.
రిషి ఏడి?
అదిగో దాంకుంది.
కమ్మలు ఇంకేం ఏం మారుద్దు.
ప్రియా ఆగు.
అబ్బా అబ్బా, రిషి ఆ పిల్ల కమ్మలు పెట్టుకుంటుంది.
ఆపవే నువ్వు.
ఏ ఏ, ఇటు చూడు.
మమ్మీ.
పెట్టుకో దాన్ని కూడా.
నాకు రాదు, నాకు భయం.
ఇటు నేను పెడతా.
గీతు ఇలా రెడీ అయ్యింది. రిషి, వీళ్ళిద్దరూ ఇలా సేమ్ డ్రెస్సులు వేసుకొని రెడీ అయ్యారు. ఇంకా స్కూల్కి బయలుదేరతారు. వర్షిణి. వీళ్ళు ఇంకా రెడీ అయ్యేసరికి అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. ఇంకా ఇక్కడే ఉన్నారు. బస్సు ఎక్కడానికి బస్సు దగ్గరికి వెళ్ళకుండా పక్కనే కొంచెం దూరంలోనే ఉండిద్ది బస్సు. ఇంకా ఎందుకులే ఇక్కడే ఎక్కుదురులే అంటేను అందరూ ఉన్నారు. మా గీతుని మీరు కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్.